ప్రెసెంట్ గ్లోబల్ రేంజ్లో బాస్ క్రియేట్ చేస్తున్న సినిమా AAA 22. Allu Arjun Atlee కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ అంచనాలను డబుల్ చేసే రేంజ్లో అప్డేట్ ఇచ్చారు దర్శకుడు Atlee. Pushpa 2తో Indian Cinema రికార్డులను తిరగరాసిన Allu Arjun నెక్స్ట్ మూవీతో అంతకు మించి సక్సెస్ ను టార్గెట్ చేస్తున్నారు. Pushpa 2తో Indian Cinema రికార్డులను తిరగరాసిన Allu Arjun నెక్స్ట్ మూవీతో అంతకు మించి సక్సెస్ ను టార్గెట్ చేస్తున్నారు. అందుకే కాస్త టైం తీసుకుని మరి Atlee సినిమాను పట్టాలెక్కించే పనిలో ఉన్నారు. ఇప్పటికే అఫీషియల్గా అనౌన్స్ అయిన ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జెట్ స్పీడ్ తో జరుగుతున్నాయి. తాజాగా ఈ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు దర్శకుడు Atlee. ఇండియాలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఫిలింగా AAA 22 తీసుకొస్తున్నారని చెప్పారు. అయితే ఇంకా బడ్జెట్ లెక్కలు వెల్లడించలేదు. కానీ అన్నింటికన్నా ఇదే భారీ చిత్రమన్న విషయంలో మాత్రం అనుమానం లేదన్నారు Atlee. AAA 22 parallel world నేపథ్యంలో తెరకెక్కుతుందన్న ప్రచారం ఎప్పటినుంచో ఉంది. రీసెంట్గా రిలీజైన Deepika Padukone Teaser చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఇప్పుడు Atlee కూడా ఈ సినిమా కోసం కొత్త టెక్నాలజీలు పరిచయం చేస్తున్నామని చెప్పడంతో ఫాంటసీ కాన్సెప్ట్ ఉంటుందని కన్ఫర్మ్ అయింది. ఈ భారీ చిత్రంలో బన్నీ త్రిపాత్రాభినయం చేస్తున్నారని, ముగ్గురు అందాల భామలు బన్నీకి జోడీగా కనిపించబోతున్నారన్న వార్తలు చాలా రోజులుగా వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో అఫీషియల్ క్లారిటీ మాత్రం ఇంతవరకు రాలేదు.